ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకప్పుడు కాళిదాసు మహాకవి ఒక నిరక్షర కుక్షి, మేకలు తోలుకునే వ్యక్తి. అటువంటి వాడికి తన భార్య ఇలా చెయ్యమని చెబుతుంది. వెళ్ళి కాళికాదేవి ఆలయంలో కూర్చో, అమ్మవారు వస్తుంది, నాలుక బయటపెట్టు, బీజాక్షరాలు రాస్తుంది, హఠం చెయ్యి, నాకు సరస్వతి కటాక్షం కావాలి అని చెప్పు అంటుంది. ఆయనకు విద్య అనడం కూడా రాదు. ఇద్ద ఇద్ద అనేవాడు. ఉజ్జయినిలో అమ్మవారి గుడిలో కూర్చున్నాడు. తలుపులు వేసేసుకున్నాడు. అమ్మవారు వచ్చేసింది. తలుపులు తీయమంది. నేను తీయను అన్నాడు కాళిదాసు. నాకు ఇద్ద కావాలి అని అడిగాడు. నాలుక బయట పెట్టరా అనింది. కుంచెకోల పెట్టే రంధ్రంలోంచి నాలుక బయట పెట్టాడు. నాలుక మీద బీజాక్షరాలు రాసింది అమ్మవారు. అప్పుడాయన తలుపు తీశాడు. అమ్మ ఉన్నది అని నమ్మాడు. అంతే, నమ్మకం ఒక్కటి చాలదా అమ్మ కరుణించడానికి? ఆ నమ్మకం లేకపోతే ఏంటి ప్రయోజనం? ఉన్నాడు అని నమ్మి మనఃపుష్పాన్ని సమర్పిస్తే చాలు, నీ వెంట పరిగెడతాడు ఈశ్వరుడు అంటాడు శంకర భగవత్పాదుల వారు. నమ్మకం ఒకటి ఉంది కాళిదాసుకి, అంతే. బీజాక్షరాలు రాసేసింది అమ్మవారు. ఎదురుగా కనపడింది తల్లి. ఆయనకు పరదేవతాతత్వం అంతా ప్రకాశించింది. అమ్మవారిని శ్యామలా దండకంతో అక్షరాలన్నీ నీ స్వరూపమే అని అమ్మవారి యొక్క తత్వం అంతా చెప్పి దండక స్వరూపంతో స్తోత్రం చేశాడు. ఎంతో శక్తినిచ్చింది అమ్మ కాళిదాసు మహాకవికి. ఒకనాడు కాళిదాసు రాజుగారిని కలవాలని అనుకున్నాడు. ఆ రాజ్యానికి రాజు భోజరాజు. కాళిదాసు భోజరాజు దగ్గరకు వెళ్లే సమయానికి ఏకసంతాగ్రాహి, ద్విసంతాగ్రాహి, త్రిసంతాగ్రాహి అని ముగ్గురుండేవారు. వీళ్ళు ఏ కవిని భోజరాజు వద్దకు వెళ్ళనిచ్చేవారే కాదు. ఎవరైనా వచ్చి కొత్తగా ఒక శ్లోకం చెప్పారనుకోండి, ఏకసంతాగ్రాహి వెంటనే పట్టుకుంటాడు. ఇది నువ్వు ఇప్పుడే చెబుతున్నట్లుగా చెబుతున్నావే, ఇది ఇంతకు ముందే రచన చేశారు, మాకు తెలుసుగా ఇది అని మళ్ళీ చెప్పేవాడు. ఎందుకంటే ఒకసారి విన్నాడు కదా, అందుకని. అసలు ముందు చెప్పిన ఆయన ఈయన చెప్తే రెండు మాటలు వినేటప్పటికీ రెండో అతను చెప్పేవాడు. ఇవి మొత్తం మూడు అయ్యేటప్పటికి మూడో ఆయన చెప్పేవాడు. ఇంకా వచ్చిన ఆయన సిగ్గుతో తల వంచుకుని వెళ్ళిపోయేవాడు. వీళ్ళెవరూ భోజరాజు వద్దకు వెళ్ళనివ్వడం లేదు అని కాళిదాసు కనిపెట్టాడు. నాకు రాజదర్శనం చేపించండి అని అడిగాడు కాళిదాసు. ఏది ఒక శ్లోకం చెప్పు అన్నాడు ఏకసంతాగ్రాహి. ఈయన ఒక శ్లోకం చెప్పాడు. భోజరాజు యొక్క కీర్తి ఎలా ప్రకాశిస్తుంది అంటే, శ్మశానంలోని ఎముక ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉంది ఆయన కీర్తి. కొంగ ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉంది. మజ్జిగ ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉంది. తెల్ల కుక్క ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉంది. అంతేకాదు, సన్యాసి పళ్ళు ఎంత తెల్లగా ఉంటాయో అంత తెల్లగా ఉంది. భోజరాజు గారి కీర్తి అంత తెల్లగా ఉంది అని శ్లోకం రూపంలో చెప్పాడు కాళిదాసు. ఇది విన్న ఏకసంతాగ్రాహి అనుకున్నాడు, ఈ రాజ్యంలో ఇంత చౌకబారు రచనలు చెబుతున్నారు అని భోజరాజు తెలుసుకుని మనల్ని బాగా గౌరవిస్తాడు అనుకున్నాడు. రేపురా సభలోనికి, రాజదర్శనం చేపిస్తానే అన్నాడు. కాళిదాసు ఆయన మాట్లాడిన నాలుగు మాటల్లో ఒకటి గమనించాడు. ఈయనకు నత్తి ఉంది, కొన్ని పదాలు పలుకలేడు, తనకు రాని అక్షరాలతో శ్లోకం చెబితే పట్టుకోలేడని అర్థం చేసుకున్నాడు.
మరునాడు కాళిదాసుకు రాజదర్శనం చేయించాడు ఏకసంతాగ్రాహి. మహారాజా, ఇతను కొత్త కవి, మీ మీద శ్లోకం చెబుతాడట అని చెప్పాడు. చెప్పమన్నాడు భోజరాజు. కాళిదాసుకు తెలుసు కదూ. జకారం డకారం టకారంతో కూడిన శ్లోకం ఒకటి చెప్పేటప్పటికీ ఏకసంతాగ్రాహికి వెంటనే మతిపోయింది. ఆయన మాట్లాడడం మర్చిపోయాడు. వెంటనే వెనక వాళ్ళు కూడా ఆగిపోయారు. మహారాజు కాళిదాసు చెబుతున్న ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క దిక్కు తిరిగాడు. నాలుగు దిక్కులు తిరిగేటప్పటికీ సభలో ఉన్న వాళ్లకు అర్థం కాలేదు. ఎందుకు రాజుగారు ఇలా తిరుగుతున్నారు అనుకున్నారు. నేను ఎందుకు ఇలా తిరుగుతున్నానో తెలుసా అని అడిగాడు భోజరాజు కాళిదాసుని. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క దిక్కునున్న రాజ్యాన్ని నాకు ధారపోశారు. బ్రాహ్మణుణ్ణి నాకెందుకు, మీరేయాలండి అన్నాడు. అమ్మవారి కటాక్షం కలగాలి గాని చీకటి అనేదే ఉండదు. అమ్మ కటాక్షం కలిగిన తరువాత ఇక తెలియని విషయం ఏముంటుంది? అంతటి మహానుభావుడయ్యాడు కాళిదాసు. ఆయన మాటను ఎన్నిసార్లు నిజం చేసిందో ఆ తల్లి. ఇది మీరు బాగా గమనించాలి. సరస్వతీ కటాక్షం ఉన్నవాడికి ఉండే ప్రజ్ఞ ఏమిటంటే యోగి అయిపోతాడు. అందుకే ఆయన నిజం చెప్పాడు అనకూడదు. ఆయన నోటితో ఒక మాట అన్నాడు అనుకోండి, నిజమైపోతుందంతే. హనుమ సుందరకాండలో ఒక మాట అంటే అది సత్యం అయిపోయింది. రాముడొస్తాడు, సుగ్రీవుడొస్తాడు, ఈ లంక ఉండదు, ఈ రావణుడుండడు అన్నాడు. యోగి మాట నిజమైపోయింది రామాయణంలో. సరస్వతీ కటాక్షం ఉన్న యోగి ఒక మాట అంటే అది నిజమై తీరుతుందంతే. ఒకప్పుడు కాళిదాసుని భోజరాజు నుంచి దూరం చెయ్యాలని విశ్వ ప్రయత్నం చేశారు. చాడీలు చెప్పారు రాజుగారికి. ఆయన వేశ్యాలంపటత్వంలో ఉన్నాడండి, అది చాలదన్నట్టు ఇప్పుడు చేపలు కూడా తింటున్నాడు అన్నారు. ఒకటికి ఒకటి కల్పించి చెబితే నమ్ముతాడు భోజరాజు అనుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం, కాళిదాసు సర్వజ్ఞుడు, ఆయనకి తెలియంది ఏమీ లేదు. వీళ్ళ ఆట కట్టించాలనుకున్నాడు కాళిదాసు. నిజంగానే చేపలు కొనుక్కోవడానికి వెళ్ళాడు. పెద్ద పెద్ద చేపలు రెండు కొనుక్కుని ఓ సంచిలో పెట్టుకుని చంకలో పెట్టుకున్నాడు. దానిలోంచి నీళ్లు కారుతున్నాయి. తిన్నగా ఈ బ్రాహ్మణులు చూశారు. అబ్బా, నిన్న మనం చాడీలు చెప్పాం గాని ఇవాళ నిజంగా చేపలు కొంటూ దొరికిపోయాడు రోయ్ అనుకున్నారు. ఇప్పుడే రమ్మంటున్నారు భోజరాజు గారు. ఎలా ఉన్నావో అలాగే రమ్మంటున్నారు అని చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళిపోయారు. భోజరాజుకి ముందే చెప్పారు, అయ్యా చేపలు కొంటుంటే పట్టుకున్నామండి, తీసుకొచ్చేశాము అని అన్నారు. భోజరాజు చూశాడు, ఆశ్చర్యపోయాడు. నిజమే, చంకలో చేపల తోకలు కనపడుతున్నాయి స్పష్టంగా. ఏమిటి చంకలో పెట్టుకున్నావు అని అడిగాడు రాజుగారు.
పుస్తకం అన్నాడు కాళిదాసు. ఓ పుస్తకమా? చేపలలోంచి నీరు కారుతున్నాయి కదూ, అది చూసి ఏమిటది, అందులోంచి ఏదో ద్రవం ఊరుతుందే, ఏమిటది అని అడిగాడు భోజరాజు. అదా, కావ్యాలలోని సారం కారుతుంది అని చెప్పాడు. ఏదో వాసనొస్తుందే, ఏమిటది అని అడిగాడు. రామరావణుల యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధభూమిలోంచి పైకి లేచిన దుమ్ము యొక్క వాసన అని సమాధానం చెప్పాడు కాళిదాసు. ఓహో, అదేమిటది, తోకలు కనపడుతున్నాయి? తాళపత్రాల మీద రచించబడిన పుస్తకం మహారాజా అని సమాధానం చెప్పాడు. ఆహా, ఏమి పుస్తకమో? భూసురులు, బ్రాహ్మణులు, దేవతలు కూడా చదివే పుస్తకం రామాయణం ఇది అన్నాడు. ఓహో అలాగా, ఏది అన్నాడు. ఇలా తీసి చూపించాడు కాళిదాసు. తాళపత్ర గ్రంథాలతో రామాయణం అయ్యిందది. సరస్వతీ కటాక్షం అంటే అది యోగి పొంగవుడిని చేసేస్తుంది. ఆయన నోటి వెంట అలవోకగా వచ్చిన మాట సత్యం అయిపోయింది. శ్రీమాత్రే నమః.